సో భూభారతి గురించి మనం చాలా అప్డేట్లు చెప్పినాం కదా. భూభారతితో దళితులకు మేలు జరిగేనా? సో ఇది దళితుల అంశం ఎందుకు వచ్చింది భూభారతిలో ఒకసారి చూద్దాం మనం. గతంలో మా భూమి పోర్టల్లో స్పష్టమైన టిప్పన్, సరైన అక్షాంశ రేఖాంశాల ఆధారంగా రూపొందించిన కనిబండల గుర్తులతో కూడిన డిజిటల్ భూపటాన్ని మాయం చేసిన ఘనత ధరణికి దక్కింది. సో టిప్పన్లు, అక్షాంశ రేఖాంశాలు, కని అంటే అవి ఉంటాయి కదా, దాంతో గుర్తించిన ఈ మ్యాప్లను డిజిటల్ భూపటాన్ని మాయం చేసిన ఘనత ధరణికి దక్కింది. తాజాగా అందులోని కడాస్ట్రల్ మ్యాప్ ఒక నిర్దిష్ట ప్రాంతం ఆస్తి సరిహద్దులు, కొలతలు, యాజమాన్య వివరాలు సూచించే భూమి బ్లూ ప్రింట్ అదృశ్యం చేసిన ఘనత ఇప్పుడు భూభారతి దక్కుతోంది. అమ్మో, బ్లూ ప్రింట్ని అదృశ్యం చేసినట. ఒక నిర్దిష్ట ప్రాంతం ఆస్తి సరిహద్దులు, కొలతలు, యాజమాన్య వివరాలను సూచించే భూమి బ్లూ ప్రింట్ అదృశ్యం చేసిన ఘనత ఇప్పుడు భూభారతికి దక్కుతోంది. ప్రభుత్వాలు రోజు రోజుకి ప్రజల ప్రభుత్వ రికార్డులను దూరం చేస్తున్నాయి. తెలంగాణ భూభారతి చట్టంలోని సెక్షన్ 2 ఉప సెక్షన్ 12లోని క్లాజ్ ఎస్ ద్వారా పొందిన అనుభవ హక్కుతో సెక్షన్ 8 ద్వారా భూమి హక్కుల రికార్డులో మార్పులు ఉంటే మ్యుటేషన్ కోసం రెవెన్యూ డివిజనల్ అధికారి ఆర్డీఓకి దరఖాస్తు చేసుకోవడం అనే నిబంధన ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సో ఇది నాకు పూర్తిగా దీని మీద అవగాహన లేదు. వీళ్ళు ఏమంటారు అంటే తెలంగాణ భూభారతి చట్టంలోని సెక్షన్ 2 ఉప సెక్షన్ 12లోని క్లాజ్ ఎస్ ద్వారా పొందిన అనుభవ హక్కుతో సెక్షన్ 8 ద్వారా భూమి హక్కుల రికార్డులో మార్పులు అంటే మ్యుటేషన్ కోసం రెవెన్యూ డివిజన్ ఆర్డీఓకి దరఖాస్తు చేసుకోవటం అనే నిబంధన ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మ్యుటేషన్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న తర్వాత ఆర్డీఓ నిర్ణయం తీసుకుంటారని చట్టం చెబుతున్నా రికార్డులో మార్పును తిరస్కరించే ముందు దరఖాస్తుదారుడికి వివరణ ఇచ్చే అవకాశం కల్పించడం, ప్రభావితమయ్యే వారికి నోటీసులు జారీ చేసి వారి అభ్యంతరాలను పరిశీలించాలన్న నిబంధన ఆచరణలో ఎంతవరకు అమలవుతుందనేది ప్రశ్నార్థకం. సో ఈ ప్రక్రియ కేవలం కాగితాలకే పరిమితమైతే పేదలకు న్యాయం ఎలా జరుగుతుందనే ఆందోళన కూడా వ్యక్తమవుతుంది. సో ఎందుకంటే ఎవరికైతే నోటీసులు ఇస్తావో, ఎవరినైతే అభిప్రాయాలు తీసుకుంటో వాళ్ళ వాళ్ళ ప్రభావితం అయితే ఎట్లా, అది క్షేత్రస్థాయిలో ఎట్లా ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా అనుమానం వ్యక్తం చేస్తారు. అసైన్డ్ లావణి పట్టా భూములు ఎవరి ఆధీనంలో ఉంటే వారి ఆర్ఓఆర్ పోర్టల్లో ఆర్డీఓకి మ్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకుంటే రికార్డులో మార్పులు చేయవచ్చని ఈ సెక్షన్ 8 చెప్తుంది. సో సెక్షన్ 8 ఏం చెప్తుంది? మనం ఇప్పుడు సెక్షన్ 8 గురించి ఇవే అసైన్డ్ భూములకు సంబంధించి. సో అసైన్డ్ భూములు, లావణి పట్టా భూములు ఎవరి ఆధీనంలో ఉంటే వారు మ్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చని భూభారతి చెప్తుంది కదా, దాంట్లో రికార్డులో మార్పులు చేయవచ్చని ఈ సెక్షన్ 8 చెప్తుంది. అయితే ఆర్డీఓ ఈ దరఖాస్తును ఎలా పరిశీలిస్తారు? దరఖాస్తులను ఎలా పరిశీలిస్తారు? గతంలోని రక్షణలను పరిగణలోకి తీసుకుంటారా లేదా అనేది ప్రశ్నార్థకం. సో మనం అవకాశం కల్పించేది కరెక్టే. అసైన్డ్ భూములకు, లావణ పట్టాలకు భూములకు సంబంధించి మ్యుటేషన్ పెట్టుకోవడానికి మన అప్లికేషన్ పెట్టుకోవడం, ఆర్డీఓ పరిశీలించడానికి అవకాశం కల్పించినంతవరకు బాగానే ఉంది. ఆర్డీఓ ఏ రకంగా పరిశీలన చేస్తాడు, గతంలోని రక్షణలను పరిగణలోకి తీసుకుంటారా లేదా అనేది ప్రశ్నార్థకం. ఈ విధానం ద్వారా అసైన్డ్ లావణి పట్టా భూములు సులువుగా పట్టా పొందే అవకాశం ఉంది. సో దీనివల్ల అయితే Telangana assigned lands prohibition of transfer POT act 1977 ప్రకారం పేదలకు పంపిణీ చేసిన అసైన్డ్ భూములు ఎట్టి పరిస్థితుల్లోనూ బదలాయించడానికి వీల్లేదు. పేదల ఆర్థిక సామాజిక భద్రత కోసమే ఈ పీఓటీ చట్టం చేశారు. కానీ కొత్త చట్టంలోని సెక్షన్ 8 ఆ భూములను గురించి ప్రత్యేకంగా ప్రస్తావించలేదు. సో ఆ పీఓటీ భూములకు సంబంధించి ప్రత్యేకంగా ఏం చర్చ లేదు దాంట్లో అన్నట్టు. బలహీన వర్గాల ప్రజలకు కేటాయించిన భూములు, ప్రభుత్వానికి చెందిన లావణి భూములు ఇతర చేతుల్లో ఉంటే వారు ఈ సెక్షన్ అడ్డు పెట్టుకొని రికార్డులో మార్పులు చేసుకునే ప్రమాదం ఉంది. సో అర్థమైంది కదా, పేదల కోసం ఇచ్చినటువంటి భూములు ఆ పేదల పేరిటనే ఉండాలి. వాళ్లకు మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం ఉంటే వాళ్ళలాగానే మిగతా వాళ్ళు ఎవరైతే ఈ అక్రమంగా ఈ భూములు పొందిరో వాళ్ళు ఈ పీఓటీ దీనికోసం ఆర్జీలు పెట్టుకొని ఈ మా రికార్డులలో మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఆ ప్రమాదం ఉంది అని చెప్పేసి భయపడుతున్నట్టు. సో నిజంగానే చాలామంది మన యూట్యూబ్ వీడియోలో కూడా చాలా వీడియోలో కూడా చాలామంది కమెంట్ చేశారు, అసైన్డ్ భూములు ఉంటే అదృష్టమే, అసైన్డ్ భూములకు పట్టాలు ఇస్తుందట ప్రభుత్వం అని చెప్పేసి మనం ఒక వీడియో చేసినాం. పొజిషన్లో ఉన్న వాళ్ళకి విచారణ చేసి పట్టాలు ఇస్తుందట ప్రభుత్వం అని చెప్పినాం. భూభారతిలో ఇట్లాంటి వెసులుబాటు ఉన్నాయని చెప్పినాం కదా. అయితే ఆ వెసులుబాటు కొంత ప్రమాదమయ్యే అవకాశం కూడా ఉందనేది ఈ వార్త యొక్క సారాంశం. సో ఎందుకంటే ఈ సెక్షన్లు అడ్డుపెట్టుకొని రికార్డులలో మార్పులు చేసుకునే ప్రమాదం ఉంది. నోటీసులు జారీ చేసినప్పటికీ చాలామంది పేద ప్రజలు తమకు హక్కుల గురించి సరైన అవగాహన ఉండకపోవచ్చని, లేదా అభ్యంతరాలు తెలిపేందుకు అవసరమైన వనరు లేకపోవచ్చు. సో వాళ్ళకి నిజంగా సో భూభారతి చట్టంలోని సెక్షన్ 2 ఉప సెక్షన్ 12లోని క్లాజ్ ఎస్ ఆసరాగా చేసుకుని భూస్వాములు, ఇతర బడా వ్యక్తులు అసైన్డ్ లావణి పట్టా ప్రభుత్వ భూములను తమ పేరు మీదకు మార్చుకునే అవకాశం లేకపోలేదు. సో అందరూ అనుమానం వ్యక్తం చేస్తున్నట్టుగానే ఈ సెక్షన్ను ఆసరాగా చేసుకొని వాళ్ళే పొజిషన్లో ఉంటారు కాబట్టి, వాళ్ళే ఆల్రెడీ భూములు తీసుకొని ఉంటారు కాబట్టి వీళ్ళు మ్యుటేషన్కు దానికి పెట్టుకొని దరఖాస్తు పెట్టుకొని ఎంక్వైరీ చేయించుకొని వాళ్ళ పేరు మీద భూములు పొందే అవకాశం అయితే ఉండే ప్రమాదం ఉంది అని చెప్పేసి కూడా వీళ్ళు వాదిస్తున్నారు. ప్రభుత్వం కేవలం అభ్యంతరం తెలిపే అవకాశం ఇస్తామని చెబుతున్నప్పటికీ నిరక్షరాస్యులైన బలహీన వర్గాల ప్రజలు తమ భూములను హక్కుల కోసం ఎలా పోరాడగలరనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. సో ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే అట్లాంటి అవకాశం లేదు. ఒకవేళ ఇప్పుడు రమేష్ అనేటువంటి పేరు మీద ఉంటే రాజు అనేటువంటి చేయించుకునే ప్రయత్నం చేస్తే అభ్యంతరాలు చెప్పుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఓకే, కానీ ఆ రాజు అనేటానికి అవగాహన లేకపోతే ఈ భూభారతి చట్టాల మీదనో ఇంకేదో జరుగుతుందని దాన్ని పోరాడే శక్తి లేకపోతే, అవగాహన లేకపోతే ఎలా అనేది దీని యొక్క సారాంశం. సో పోరాడగలనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. చట్టంలోని చిక్కులు, నోటీసుల ప్రాముఖ్యత గురించి వారికి ఎంతవరకు అవగాహన ఉంటుందనేది ప్రశ్నార్థకంగా మారింది. దీనివల్ల అసైన్డ్ భూములు, తరతరాలుగా సాగు చేసుకుంటున్న లావణి పట్టా భూములు అన్యాక్రాంతం అయ్యే ప్రమాదం ఉందని న్యాయ నిపుణులు హెచ్చరిస్తున్నారు. సో మరి దానికి ఏం చేయొచ్చు? భూభారతి చట్టంలోని సెక్షన్ 8 పేదల భూములను పరిరక్షించాలనే ప్రభుత్వ చిత్తశుద్ధి ప్రశ్నార్థకంగా చేస్తోంది. అసైన్డ్ భూముల విషయంలో ప్రత్యేక నిబంధనలు ఎందుకు చేర్చలేదనేది ప్రధానంగా వినిపిస్తున్న వాదన. సో ప్రత్యేకమైన నిబంధనలు చేర్చాల్సి ఉండే అంటారు, మరి ఏంటో.
1977 నాటి అసైన్డ్ ల్యాండ్స్ చట్టంలోని నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి మార్పులు జరిగినా వాటిని తిరస్కరించేలా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయకపోవడం అనేక అనుమానాలకు తావిస్తుంది. వీళ్ళు ఏం చేసేది ఉంటారంటే 1977 నాటి అసైన్ చట్టంలోని నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవిట్లను ఏం చేసినా దానికి విరుద్ధంగా ఏం చేసినా కూడా తిరస్కరించే విధంగా స్పష్టమైన ఆదేశాలు లేవంటారు. ఓకే, అసైన్డ్ ప్రభుత్వ భూములకు ప్రత్యేక రక్షణ కల్పించిన నిబంధనలు చేర్చాలని, చట్టంలోని నిబంధనలకు విరుద్ధంగా జరిగే మ్యూటేషన్లను తిరస్కరించే అధికారం అధికారులకు ఉండాలని విశ్లేషకుల వాదన. సో ఏదైనా అట్లా వస్తే దాన్ని తిరస్కరించే అధికారం కూడా అధికారులకు ఉండాలని చెప్పేసి వీళ్ళ యొక్క వాదన. సో వాస్తవానికి భూభారతి పైలట్ ప్రాజెక్ట్గా నడుస్తుంది. ఇట్లాంటి నిపుణులు, ఇట్లాంటి విశ్లేషకుల అభిప్రాయాలు, మార్పుల చేర్పులను ప్రజల నుంచి వస్తున్నటువంటి వాదనల మేరకు, వాళ్ళ అభిప్రాయాల మేరకు కూడా మార్పులు చేర్పులు చేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉన్నామని చెప్పింది. సో ఈ అసైన్ భూములకు సంబంధించి కూడా మన ఛానల్ వేదిక కూడా చాలామంది అడుగుతారు, అన్న అసైన్ భూములకి పట్టాలు ఇస్తారా, లాభాన్ని భూములకు పట్టాలు ఇస్తారా అని. ఇస్తారని అంటేనేమో అయ్యో వాడు ఎవడు కబ్జా చేసుకున్నవానికే అయిపోతా అని చెప్పేసి చాలామంది అనుమానపడుతారు. ఇట్లా ఈ అనుమానాలను నివృత్తి చేసే విధంగా ప్రభుత్వం ఈ అసైన్డ్ అండ్ లావణి పట్టా భూములకు ఎట్లయితే ఈ వీటికి సంబంధించిన నిబంధనలు కఠినతరం చేయాలి, పక్కాగా ప్రత్యేకమైన నిబంధనలు చేర్చాలని చెప్పేసి కూడా నిపుణులు చెప్తారు. సెక్షన్ 8 అమల్లోకి వస్తే పీఓడి చట్ట స్ఫూర్తి దెబ్బతింటుంది. అంతేకాకుండా రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలు కూడా దీని విరుద్ధంగా మారే అవకాశం ఉంది. పేదల సంక్షేమం కోసం ఉద్దేశించిన చట్టాన్ని విరుద్ధంగా ఈ సెక్షన్ ఎలా అమలవుతుందో అలాగే ఈ అంశంపై ప్రభుత్వం ఎలాంటి వివరణ ఇస్తుందో వేచి చూడాలి. సెక్షన్ 8 అమల్లో ప్రత్యేకంగా భూభారతి చట్టంలోని సెక్షన్ 2 ఉప సెక్షన్ 12లోని క్లాజ్ ఎస్ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే గతంలో పేద ప్రజలకు కల్పించిన భూముల హక్కులు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో మరింత స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేయాల్సి ఉందని డాక్టర్ కట్కూరి అంటుండు. సో ఇది భూభారతి సెక్షన్ 8 అమల్లోకి వస్తే పీఓడి చట్టం స్ఫూర్తి దెబ్బతింటుంది. అంతేకాకుండా రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలు కూడా ప్రమాదంలో ఉందని చెప్పేసి కూడా అంటారు. మరి భూభారతిలో దళితులకు మేలు జరుగుతుందా లేదా అనేది మాత్రం మనం ఎదురు చూడాలి.